100% ఇన్ ఫిల్మ్ బ్రాండింగ్తో తెరకెక్కుతున్న తొలి ఇండియన్ మూవీ మయూఖం పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది. Kush Lav, తన్మయి ప్రధాన పాత్రల్లో నటిస్తున్న ఈ మైథలాజికల్ థ్రిల్లర్ చిత్రం ఒక ఫ్రాంచైజీగా అభివృద్ధి చెందనుంది. 100% ఇన్ ఫిల్మ్ బ్రాండింగ్తో వస్తున్న తొలి ఇండియన్ మూవీగా మయూఖం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ రోజు పూజా కార్యక్రమాలతో ఈ సినిమా ప్రారంభోత్సవం హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్లో ఘనంగా జరిగింది. ముహూర్తపు సన్నివేశానికి టీ సిరీస్ మ్యూజిక్ నుంచి ప్రియాంక మన్యాల్ క్లాప్ నివ్వగా, సంగీత దర్శకుడు ఆర్పీ పట్నాయక్ కెమెరా స్విచ్చాన్ చేశారు. దర్శకుల సంఘం president Veera Shankar first shot direction చేశారు. నిర్మాత తుమ్మలపల్లి రామసత్యనారాయణ మూవీ టీంకు బెస్ట్ విషెస్ అందించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ వెంకట్ బులెమోని మాట్లాడుతూ, మైథలాజికల్ థ్రిల్లర్ మూవీ ఇది. ఆరేళ్లుగా కష్టపడి ఈ స్క్రిప్ట్ రెడీ చేశాను. దీన్నొక ఫ్రాంచైజీలా, ఒక యూనివర్స్ లా క్రియేట్ చేయబోతున్నాం. 100% ఇన్ ఫిల్మ్ బ్రాండింగ్తో వస్తున్న తొలి ఇండియన్ మూవీ ఇదే. బాలీవుడ్లో 60% ఇన్ ఫిల్మ్ బ్రాండింగ్తో గతంలో తాల్ అనే మూవీ చేశారు. హాలీవుడ్లో ఈ పద్ధతిలో మూవీస్ చేస్తుంటారు. మా సినిమాలో 100% ఇన్ ఫిల్మ్ బ్రాండింగ్ చేసినా ఏ బ్రాండ్ కూడా మీకు ప్రోమోట్ చేసినట్లుగా కనిపించదు. హిస్టారికల్, మైథలాజికల్ అంశాలతో వాస్తవాల ఆధారంగా ఈ సినిమాను రూపొందిస్తున్నాం అన్నారు. హీరో Kush Lav మాట్లాడుతూ, మయూఖం చిత్రంతో నా లైఫ్లో మరో ఫేజ్లోకి ఎంటర్ అవుతున్నా. డైరెక్టర్ వెంకట్ ఎంత హార్డ్ వర్కర్ అనేది నాకు తెలుసు. ఈ చిత్రంలో బిజినెస్ పరంగానే కాదు టెక్నికల్గా కూడా కొత్తగా ప్రయత్నిస్తున్నాం. మీ అందరికీ మా పర్ఫార్మెన్స్ నచ్చుతుంది. మా సినిమాను మీరంతా ప్రేమిస్తారని నమ్ముతున్నాం. మా టీం అందరికీ ఆల్ the best చెబుతున్నా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికీ thanks అన్నారు. హీరోయిన్ తన్మయి మాట్లాడుతూ, మయూఖం సినిమాలో హీరోయిన్గా నేను పర్ఫెక్ట్గా సెట్ అవుతానని నమ్మి నాకు అవకాశం ఇచ్చిన డైరెక్టర్ వెంకట్ గారికి thanks. నా గత చిత్రాల్లాగే ఈ సినిమాలో కూడా మంచి క్యారెక్టర్ లభించింది. మీ అందరినీ థియేటర్స్లో కలుసుకునేందుకు వెయిట్ చేస్తున్నా. మయూఖం చిత్రాన్ని మీరంతా సపోర్ట్ చేయండి అన్నారు. మయూఖం చిత్రం ఒక కొత్త ప్రయత్నంగా, భారీ అంచనాలతో తెరకెక్కుతున్నట్లు తెలుస్తోంది. నటీనటులు, దర్శకుడు ఈ చిత్రంపై చూపిస్తున్న ఆసక్తి ప్రేక్షకులను ఆకర్షించే అవకాశం ఉంది.